రైతు సోదరులకు నమస్కారం నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం మనకి తెలిసినంత వరకు ఏదైనా భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కారి రికార్డులు పట్టా నమోదుకు తహసీల్దార్ కార్యాలయాన్ని సంప్రదిస్తుంటాం ఒకవేళ అదే భూమి విషయాల్లో తగాదాలు ఏర్పడ్డప్పుడు కూడా అక్కడికి వెళ్లి పరిష్కారం కోసం నానా తంటాలు పడుతూ ఉంటాం ఒక్కోసారి భూ వివాదాలు కోర్టు మెట్ల దాకా వెళ్లినా ఫిర్యాదు చేసినా వాళ్లకు ఇబ్బందులు ఎదురవుతుంటాయి మరి భూ వివాదాలు తలెత్తినప్పుడు చట్టపరంగా ఎలా పరిష్కరించుకోవాలి అలాగే సమస్యల పరిష్కారానికి ఏ అధికారులను సంప్రదించాలి అనే విషయాలపై సమగ్ర వివరాలు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మనకందిస్తారు చట్టంలో అనేక విభాగాలు ఉన్నాయి ఒక్కో విభాగానికి నియమిత అధికారులు ఉంటారు భూ చిక్కుల అధికారుల యంత్రాంగం ఉంటుంది ఈ విషయాలపై రైతులకు సామాన్య ప్రజలకు పెద్దగా అవగాహన ఉండకపోవడంతో కోర్టులు కార్యాలయాల చుట్టూ తిరుగుతుంటారు మరి భూ సమస్యలు ఎదురైనప్పుడు సంప్రదించాల్సిన కీలక శాఖలు ఏమిటి ఆయా శాఖల విధులు ఏంటో న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటలను తెలుసుకుందాం పదండి భూమి సమస్యలు ఉన్నప్పుడు భూ సమస్యలని పరిష్కరించడం కోసం రకరకాల వ్యవస్థలు యంత్రాంగాలు ఉన్నాయి ఏ సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలో అనేది తెలియకపోతే చిక్కులు పెరుగుతాయి ఈరోజు మనం మాట్లాడుకుపోయే అంశం దీని గురించే భూమికి సంబంధించి ఏ సమస్య ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏ విధంగా వెళ్ళాలి అది ఎంత కాలంలో పరిష్కరించాలని చట్టం చెప్తుంది ఈ అంశం గురించే మాట్లాడుకుందాం ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది సమస్య ఉంటే ఏముంటుంది కోర్టుకు పోతాం రెవెన్యూ దగ్గరికి పోతాం ఇది అంత సులభమైంది కాదు చాలా కేసులలో చూస్తుంటాం ఎంఆర్ఓ గారు ఒక ఉత్తర్వులు ఇస్తారు ఆ తర్వాత ఈ ఉత్తర్వుల్లోని కనుక సరిగా లేకపోయినా దాన్ని ఛాలెంజ్ చేయాలంటే ఆడియో దగ్గరికి వెళ్ళాలి కేసులు కొన్ని వేలుగా హైకోర్టుకు వస్తున్నాయి హైకోర్టుకు వచ్చిన కేసులలో ఒక సంవత్సరం తర్వాత రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళ తర్వాత హైకోర్టు తీర్పు చెబుతుంది ఏమని అంటుందంటే మీరు కింద అన్ని కోర్టుకు వెళ్ళిరాలి కింద స్థాయిలో మీరు పరిష్కారం ప్రయత్నం చేయలేదు అక్కడ ప్రయత్నం చేసిన తర్వాత మా దగ్గరికి రండి అంటుంది అప్పటికి ఒక నాలుగేళ్ళ కాలయాపన అయిపోతుంది ఇక రెండోది మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం సమస్య వస్తే ఆ లోకల్ వీఆర్ఓ దగ్గర నుంచి మొదలు పెడితే ఆర్డీఓ దగ్గరికి ఎంఆర్ఓ దగ్గరికి జిల్లా కలెక్టర్ దగ్గరికి కాల్స్ వస్తే అక్కడ లోకల్ ఉన్న మంత్రి గారి దగ్గరికి ఎమ్మెల్యేకి ఇన్ని చోట్ల దరఖాస్తులు పెడుతూ ఉంటాం పెట్టడంలో తప్పులేదు కానీ ఎక్కడైతే సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలో అక్కడ చేయకుండా ఎన్ని చోట్ల జరిగినా ఆ సమస్యకు పరిష్కారం దొరకదు అంతేకాదు ఎక్కడికైతే వెళ్ళాలో ఏ పద్ధతిలో వెళ్ళాలో ఆ పద్ధతిలోనే వెళ్ళాలి ఊమి రికార్డులో తప్పొప్పులు ఉన్నాయని చెప్పి మాటి మాటికి దరఖాస్తు రాసుకొని పోతుంటారు ఎంఆర్ఓ దగ్గరకో ఆర్డిఓ దగ్గరకో కానీ ఈ దరఖాస్తులు సరిపోవు చట్టం దృష్టిలో రికార్డు సరి కావాలంటే ఆరో చట్టం పరిధిలో ఒక ప్రాసెస్ ఉంటుంది ఆ ప్రాసెస్ ప్రకారం ఒక పిటిషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది అది కనుక జరగకపోతే ఎన్నేండ్లైనా కేసు అలా నడుస్తూ ఉంటుంది కొంచెం పరిష్కారం అయితే అవ్వచ్చు కానీ ఎక్కువ సందర్భాలలో సమస్య తీరదు కాబట్టి ఈ రోజున భూములున్న ప్రతి వాళ్ళకి కూడా ఒక అవగాహన ఉండాలి ఎలాంటి సమస్యలు ఉండొచ్చు ఏ సమస్యకి ఎక్కడికి వెళ్ళాలి అని ఎలాంటి సమస్యలు ఉండొచ్చో ఒకసారి మనం దాన్ని డీటెయిల్గా ఒక వారం మాట్లాడుకున్నాం భూమికి సంబంధించి డెబ్బై ఆరు ఉంటాయి దానికి భూమి ఉంటే ఏ రికార్డు ఉండాలి ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాం ఈరోజు ఫోకస్ ఏంటంటే భూ సమస్యలకి పరిష్కారానికి ఎట్లాంటి యంత్రాంగం ఉంది ఈ వీరి దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలనే అంశాన్ని ఈరోజు ప్రస్తావిస్తాను భూమికి సంబంధించి ఒక ఆరు కీలకమైన యంత్రాంగాలు శాఖలు డిపార్ట్మెంట్స్ ఉంటాయి ఒకటి సర్వే సెటిల్మెంట్ డిపార్ట్మెంట్ భూములని కొలిచే శాఖ ఈ భూములని కొలిచే శాఖనే ఇప్పటికీ ఒక రికార్డు తయారై చేసింది ఆంధ్రప్రదేశ్లో అయితే వంద ఏళ్ళ క్రితం ఒక రికార్డు తయారైంది తెలంగాణలో ఒక డెబ్బై ఏళ్ళ కింద రికార్డు తయారైంది వాటిని మనం ఇప్పటికీ వాడుతున్నాం సర్వే సెటిల్మెంట్ శాఖ తయారు చేసిన రికార్డు అదే పటం లేదా నక్ష రెండోది ఎఫ్ఎంబి లేదా టీపన్ ఇక మూడో రికార్డు సేత్వార్ లేదా ఆర్ఎస్ఆర్ వీటినే మనం సర్వే సెటిల్మెంట్ రికార్డులు అంటాం వీటినే పర్మనెంట్ అని కూడా అంటాం లేదా శాశ్వత రికార్డులు అంటాం మదర్ రికార్డ్స్ కూడా అంటాం ఈ రికార్డులకు సంబంధించిన సమస్యలు పరిష్కార మార్గాలకి కొలతలకి సర్వే శాఖకే వెళ్ళాలి ఇక రెండోది రెవెన్యూ శాఖ భూమి రికార్డులను మెయింటైన్ చేస్తున్న శాఖ ఉన్న భూమి చట్టాలు ఎక్కువ చట్టాలన్నింటినీ కూడా అమలు చేస్తున్న శాఖ రెవెన్యూ శాఖ గ్రామంలో ఉన్న వీఆర్ఓ నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయిలో సీసీఎల్ఏ వరకు అంచెలంచెలుగా రెవెన్యూ యంత్రాంగం ఉంటుంది గ్రామ గ్రామస్థాయిలో తహసీల్దార్ మండల స్థాయిలో డివిజన్ స్థాయిలో ఆర్డీఓ లేదా సబ్ కలెక్టరు జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ ఉంటారు డిఆర్ఓ కలెక్టరు రాష్ట్ర స్థాయిలో సీసీఎల్ఏ చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ ప్రధాన భూ పరిపాలన అధికారి ఇది రెండవది ఇక ఈ సర్వే సెటిల్మెంటు రెవెన్యూ కాకుండా సివిల్ కోర్ట్స్ ఉంటాయి భూమి హక్కు వివాదాల పరిష్కారం కోసం సివిల్ కోర్ట్సు కింద జూనియర్ సివిల్ జడ్జి కోర్టు మొదలుకొని ఆ తర్వాత సబ్ జడ్జ్ ఆ తర్వాత జిల్లా కోర్టు ఆ తర్వాత హైకోర్టు ఆ తర్వాత సుప్రీంకోర్టు ఉంటుంది ఇవి కూడా ఈ కోర్టులు కూడా భూమికి సంబంధించిన యాజమాన్య వివాదాల గురించి కావచ్చు భూమి హక్కుల్ని కాపాడటం కోసం కావచ్చు భూమి మీద ఇతరులు రాకుండా ఇంజక్షన్ ఆర్డర్లు పొందడానికి కావచ్చు సివిల్ కోర్ట్సు ఉంటాయి మీ ఈ కోర్టుస్కున్న అధికారాలు వాటికున్న జూరిజిక్షన్ ఏంటో మళ్ళీ మాట్లాడదాం ముందుగా అసలు వ్యవస్థలు ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం ఇక మూడవది పోలీస్ యంత్రాంగం భూములకు సంబంధించి పోలీస్ యంత్రాంగం పాత్ర కూడా ఉంటుంది పొల్యూషన్ రక్షించడంలో కావచ్చు ఎవరన్నా ఎంక్రోచ్మెంట్ చేస్తే కావచ్చు కొన్ని భూమి చట్టాలలో కూడా నేరాలు ఉన్నాయి అసైన్మెంట్ భూముగోలు కొనుగోలు చేస్తే నేరం పిఓడి చట్ట ప్రకారం కేసులు పెట్టవచ్చు ఎల్టీఆర్ చట్ట ప్రకారం గిరిజన ప్రాంతాలలో ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించి భూములు ఉంటే నేరం కేసులు పెట్టడానికి అవకాశం ఉంటుంది అటు ఐపీసీలో భూములకు సంబంధించిన కొన్ని సెక్షన్స్ ఉంటాయి భూమి చట్టాలలో కూడా కొన్ని నేరాలకు సంబంధించిన సెక్షన్స్ భూ చట్టాల్లో ఉంటాయి వీటి పరిధిలో కూడా పోలీసుల పాత్ర కూడా ఉంటుంది భూ తగాదాల విషయానికి వచ్చినట్లయితే ఇక నాలుగో అంశ నాలుగో వ్యవస్థ ట్రిబ్యునల్స్ కానీ అథారిటీలు కానీ అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని భూ సమస్యలకు సంబంధించిన ప్రత్యేక ట్రిబ్యునల్స్ కానీ అథారిటీస్ కానీ ఏర్పాటు చేస్తారు ఉదాహరణకి సీలింగ్ ట్రిబ్యునల్ ఉండేది టెనెన్సీ ట్రిబ్యునల్ ఇప్పుడు ఇటీవల వచ్చిన భూ సేకరణ చట్ట ప్రకారం ల్యాండ్ ఎక్విజిషన్ అథారిటీ ఉంటుంది ఎల్ఏఆర్ఆర్ అథారిటీ అంటాం ల్యాండ్ ఎక్విజిషన్ రీసెటిల్మెంట్ రీహాబిలిటేషన్ అథారిటీ ఉంటుంది ఇది ఒక వ్యవస్థ ఇంకా గిరిజన ప్రాంతాల విషయానికి వచ్చినట్లయితే షెడ్యూల్డ్ ప్రాంతాలు ఏజెన్సీ ప్రాంతాలు గిరిజన ప్రాంతాలను మనం ఏదైతే అంటామో ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలలో భూ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకమైన కోర్ట్స్ ఏర్పాటు చేయబడింది వాటిని మనం ఏజెన్సీ కోర్ట్స్ అంటాం ఇక ఇవన్నీ కాకుండా కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఏడిఆర్ డిస్ప్యూట్ అంటే ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఫోరమ్స్ అంటే ఏడిఆర్ అంటాం లోక్ అదాలత్లు కావచ్చు లేకపోతే గ్రామ కోర్టులు కావచ్చు ఇట్లా రకరకాలుగా ఆల్టర్నేట్ మెథడ్స్ ద్వారా భూ సమస్యల పరిష్కారం చేయడం కోసం ఒక యంత్రాంగం ఉంటుంది ఇప్పుడు మళ్ళీ ఇంకొక అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెవెన్యూ యంత్రాంగం విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు భూ పరిపాలన చేసే అధికారులు వాళ్ళే కొన్ని భూ సమస్యల పరిష్కారానికి కోర్టులుగా వ్యవహరిలాంటిది వాళ్ళే అందుకే మనం రెవెన్యూ అథారిటీస్ అంటాం వాళ్ళనే రెవెన్యూ కోర్ట్స్ అని అంటాం ఎంఆర్ఓ ఆఫీసు లేదా తహసీల్దార్ ఆఫీసు ఒక రెవెన్యూ కోర్టు ఆర్డిఓ ఆఫీస్ ఒక రెవెన్యూ కోర్టు జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్ ఒక రెవెన్యూ కోర్టు ఈ కోర్టుల పరిధులు వేరుగా ఉంటాయి రెవెన్యూ అధికారిగా తన పరిధులు వేరుగా ఉంటాయి ఇప్పుడు భూమికి సంబంధించి ఇన్ని రకాల యంత్రాంగాలు వ్యవస్థలు ఉన్నాయి స్వరూపాన్ని బట్టి చట్ట ప్రకారం ప్రభుత్వాలు వాటిని విభజించాయి అదే క్రమంలో వాటి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా విభజనకు అనుగుణంగానే జరుగుతుంటుంది ఉమ్మడి రాష్ట్రాల్లో దాదాపు రెండు వందలకు పైగా చట్టాలు అమలులో ఉన్నాయి మరి ఈ క్రమంలో ఏదైనా భూ సమస్య తలెత్తితే ఏ చట్టం వర్తిస్తుంది సమస్య పరిష్కారం కోసం ఏ అధికారులను సంప్రదించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో భూమి చట్టాలన్నీ అమలు చేసే రెవెన్యూ చట్టాలన్నీ అమలు చేసే అధికారాలు వారి చేతిలో ఉంటాయి వాళ్ళ ప్రధాన బాధ్యతలు భూ పరిపాలన అంటే ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ చేయడంతో పాటుగా భూమి రికార్డుల నిర్వహణ భూమికి సంబంధించిన ఏ రికార్డులైతే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నామో ఆ రికార్డులన్నీ రాసే శాఖ రెవెన్యూ డిపార్ట్మెంట్ సో భూ రికార్డుల విషయానికి వచ్చినట్లయితే రికార్డులో పేర్లు ఎక్కించుకోవటమో రికార్డు నుంచి పేర్లు తొలగించాలన్నా రికార్డులో ఉన్న తప్పు సరిచేయాలన్నా మనం వెళ్లాల్సింది రెవెన్యూ అధికారుల దగ్గరికి పహానీ అడంగల్ కావచ్చు వన్ బి కావచ్చు మరో రెవెన్యూ రికార్డ్ ఏదైనా సరే ఆ రెవెన్యూ రికార్డుని సరి చేయించుకోవటం కోసం అందులో నమోదు చేయించుకోవటం కోసం చేసే అధికారాలు రెవెన్యూ అధికారులకు ఉంటాయి ఇక ప్రభుత్వ భూముల విషయానికి వచ్చినట్లయితే అది గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు భూధాన్ కావచ్చు సీలింగ్ సర్ప్రస్ భూములు కావచ్చు ఇనామ్ ల్యాండ్ కావచ్చు ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములుగా పరిగణించబడతాం ప్రభుత్వ భూములకు సంబంధించి వివాద పరిష్కారం చేసే అధికారాలు రెవెన్యూ కోర్టులకే ఉంటాయి ప్రభుత్వ భూములు అసైన్మెంట్ భూములు సీలింగ్ మిగిలి భూములు భూధాన్ భూములు ఇట్లాంటి భూములకు సంబంధించిన యాజమాన్య హక్కుల వివాదం వచ్చిన రికార్డుల్లో తప్పపుల వివాదాలు ఉన్నా సరే రెవెన్యూ యంత్రాంగం లేదా రెవెన్యూ కోర్టులను ఆశ్రయించాల్సిందే ఈ భూములకు సంబంధించి సివిల్ కోర్టులకి అధికారాలు ఉండవు ఇది చాలా కీలకమైన అంశం అసైన్మెంట్ భూముల సమస్య ఉంది అసైన్మెంట్ భూమి అన్యాక్రాంతమైంది లేదా ఒకరికి అసైన్మెంట్ ఇస్తే ఇంకెవరు ఆ భూమిని ఆక్యుపై చేసుకునే ప్రయత్నం జరుగుతుంది లేదా ఈ అసైన్మెంట్ భూమి ఎవరిది అనే తేలాలి ఇట్లాంటి అన్ని వివాదాలు కూడా పిఓటి చట్ట ప్రకారం ఎంఆర్ఓ దగ్గరకో ఆర్టీఓ దగ్గరకో వెళ్ళాలి సివిల్ కోర్టుకు వెళ్ళడానికి వీలు లేదు అసైన్మెంట్ భూముల విషయంలో సివిల్ కోర్టులు జోక్యం చేసుకోవడానికి వీలు లేదు అని పిఓటి చట్టంలో రాసి ఉంటారు ప్రభుత్వ భూములకు సంబంధించి ఒక ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అని ఒక చట్టం ఉంటుంది అది రెవెన్యూ అధికారులకే అధికారాలు ఉన్నాయి సివిల్ కోర్టు వాటిల్లో ఇంటర్వ్యూని కాకూడదు మధ్యంతర ఉత్తర్వులు లాంటివి కూడా ఇవ్వకూడదు అని చట్టంలో రాసి ఉంటుంది గిరిజన ప్రాంతంలో ఉన్న సమస్యల మీద ఏజెన్సీ కోర్టులకు మాత్రమే అధికారాలు ఉంటాయి సివిల్ కోర్ట్స్కి ఉండవు సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నేను ఇప్పుడైతే కొన్ని రకాల భూములు పేర్కొన్నానో వాటికి సంబంధించి రెవెన్యూ యంత్రాంగానికి మాత్రమే అధికారాలు ఉంటాయి ఇక ఈ నూట ఇరవై పైన చట్టాలు తెలంగాణలో ఒక నూట నలభై చట్టాలు ఆంధ్రప్రదేశ్లో ఈ అయితే ఉన్నాయో ఆ చట్టాల పరిధిలో సమస్యల పరిష్కారానికి ఎవరికైతే అధికారాలు ఇవ్వబడ్డాయో ఆ అధికారికి ఆ అధికారాలు ఉంటే వారి దగ్గరికి వెళ్ళాలి ఇది క్లుప్తంగా రెవెన్యూ వ్యవస్థ రెవెన్యూ కోర్టుకు సంబంధించి ఇక సివిల్ కోర్టు విషయానికి వచ్చినట్లయితే పట్టాభూములకు సంబంధించిన వివాదాలు ఉంటే సివిల్ కోర్టే తేల్చాలి అంతేకాదు యాజమాన్య హక్కుల వివాదాలు ఫలానా భూమికి యజమాని ఎవరు అని తేల్చాలంటే సివిల్ కోర్టే తేల్చాలి దానికి రెవెన్యూ కోర్టు పోవడానికి వీలు కాదు చాలా సమస్యలు ఎక్కడొస్తుంటాయంటే ఆరు ఆరు చట్టం కిందనేమో వ్యవసాయ భూములకి పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్ జారీ చేసే అధికారాలు తహసీల్దార్కు ఉంటాయి ఆ భూమి ఎవరిది అని నిర్ధారించే అధికారం సివిల్ కోర్ట్స్కి మాత్రమే ఉంటుంది అంటే దాని ఏంటి ఆరు ఆరు చట్ట పరిధిలో పాసు పుస్తకాలు టైటిల్ లీడ్ జారీ చేసేటప్పుడు ఎవరైనా సరే ఆ భూమి మాది అని అభ్యంతర పెట్టి ఆధారాలు ఉన్నట్లయితే తహసీల్దారు పాస్ పుస్తకాలు టైటిల్ లీడ్ ఇవ్వకూడదు ఆ భూమి ఎవరిదో తేల్చుకోమని సివిల్ కోర్టుకే పంపాలి కానీ ఈ థిన్ లైన్ ఏదైతే ఉంటుందో ఇది చెరిగిపోయింది ఈ సన్నని రేఖ చెరిగిపోయింది చాలా సందర్భాల్లో రెవెన్యూ వ్యవస్థనే పాస్ పుస్తకాలు టైటిల్ ఇచ్చేటప్పుడు యాజమాని యజమాని ఎవరు యాజమాన్య హక్కులు ఎవరు కూడా నిర్ధారణ కూడా చేసేస్తున్నారు కొన్ని సందర్భాలలో పాస్ పుస్తకాలు టైటిల్ ఇవ్వటం లేదని సివిల్ కోర్టుకు పోతున్నారు పరిధిలో ఏంటంటే యాజమాన్య హక్కు వివాదం ఉన్నప్పుడు రెవెన్యూ యంత్రాంగం దాని మీద నిర్ణయాలు ప్రకటించడానికి వీల్లేదు ఆ కేసులు సివిల్ కోర్టుకు రావాలి ఇది సివిల్ కోర్టుకు ఉన్న పరిధి మరీ ముఖ్యంగా యాజమాన్య హక్కుల వివాదం కావచ్చు లేదా ఇతరులు కనుక మన భూమికి వచ్చినప్పుడు రాకుండా ఉత్తర్వులు తెచ్చుకోవాలనుకున్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళాలి ఇది సివిల్ కోర్టుకు ఉన్న అధికారాలు పరిధి ఇక మూడోది మనం ఇంతకుముందు మాట్లాడుకున్నది ప్రత్యేకమైన ట్రిబ్యునల్ కానీ అథారిటీస్ కానీ ఉదాహరణకి కౌలు సమస్యలు ఉన్నాయనుకోండి ఆ కౌలుదారి చట్టం కింద కనుక కౌలు సమస్యలు ఉన్నట్లయితే కౌలు ట్రిబ్యునల్ ఆర్డీఓనే ట్రిబ్యునల్ అవుతాడు అక్కడికి మాత్రమే వెళ్ళాలి కౌలు సమస్యలు తీసుకెళ్ళాలి సివిల్ కోర్టుకి పోవడానికి ఉండదు రెండోది సీలింగ్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి అంటే సీలింగ్ భూముల సమస్యలు ఉన్నట్లయితే సీలింగ్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి భూసేకరణకు సంబంధించిన సమస్యలు ఉన్నట్లయితే ఇంతకు మునుపు అయితే సివిల్ కోర్టుకు పోయే అవకాశం ఉండేది కొత్త భూసేకరణ చట్ట ప్రకారము భూసేకరణ అథారిటీకి మాత్రమే వెళ్ళాలి ఇది ట్రిబ్యునల్స్ అథారిటీకి సంబంధించింది ఇక ఏజెన్సీ కోర్ట్స్ గ్రా షెడ్యూల్డ్ ప్రాంతాలలో ఏర్పాటు చేసిన ఎల్టీఆర్ కానీ అంటే గిరిజన ప్రాంతాలలో భూబదలాయింపు సంబంధించిన సమస్యలు అయితే ఏజెన్సీ కోర్ట్స్కే వెళ్ళాలి ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేరు ఆ తర్వాత పిఓఐటీడీఏ ఆ తర్వాత పైన ఇంకో అధికారి రాష్ట్ర స్థాయిలో ఉంటారు ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేరు సో వీరి దగ్గరికే వెళ్ళాలి అటవీ హక్కుల చట్టం కింద సమస్యలు అయినట్లయితే అటవీ హక్కుల చట్టం కింద ఏర్పాటు చేయబడిన ప్రత్యేకమైన అథారిటీస్ ఉన్నాయి సబ్ డివిజన్ లెవెల్ కమిటీ డిస్టిక్ లెవెల్ కమిటీ స్టేట్ లెవెల్ కమిటీకి వెళ్ళాలి ఏదైనా సమస్య ఎదురైనప్పుడు చట్ట ప్రకారం మాత్రమే చర్యలు తీసుకోవటానికి వీలుంటుంది అది కూడా ఒక సరియైన పద్ధతిలో చట్ట ప్రకారం ముందుకు వెళ్లినప్పుడు మాత్రమే మరి భూమి సమస్యల్లో ఎలాంటి పద్ధతులు అవలంబించాలి అదేవిధంగా భూ వివాదాలు గొడవలు అయినప్పుడు న్యాయం కోసం చాలామంది రైతులు ప్రజలు పోలీస్ స్టేషన్లను ఆశ్రయిస్తూ ఉంటారు ఈ విషయాల్లో పోలీసు శాఖ ఏ విధమైన పరిష్కారం చూపుతుంది భూ సమస్యల్లో పేదవాళ్ళు అట్టడుగు వర్గాలు మహిళలు ఉన్నట్లయితే వారికి ప్రత్యేక విభాగాలు ఏమైనా ఉన్నాయా ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం నాకు ఆ చట్టాలు తెలియట్లేదు ఎక్కడి వెళ్లాలో అవగాహన లేదు ఏ విధంగా వెళ్లాలో తెలియదు ఎక్కడ వెళ్ళాలో తెలిసినా సరే సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు అని అనుకున్నప్పుడు మీరు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది ఈ చట్టం ఏమంటుందంటే ఎవరైనా పేదవారు కానీ మహిళలు కానీ షెడ్యూల్డ్ కులాల వాళ్ళు కానీ షెడ్యూల్డ్ తెగల వారు కానీ వీళ్ళు ఎవరైనా సరే ఒక సమస్య ఉంటే అది భూమి సమస్య కావచ్చు మరి ఏ సమస్య అయినా సరే ఆ సమస్య నుంచి బయటపడడం కోసం సలహాలు కావాలన్నా సలహాలు సూచనలు కావాలన్నా ఎక్కడైనా కేసు వేయడానికి సహాయం కావాలన్నా ఆ మొత్తం సహాయాన్ని ఉచితంగా ఈ చట్ట ప్రకారము అందించడం కోసం ఒక ఏర్పాటు చేయబడింది ఆ చట్టం అమల్లోకి వచ్చి ఇప్పటికి ఇరవై ఏళ్ళు కలుస్తుంది ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తుంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఆ చట్టం వచ్చి ఉచిత న్యాయ సేవలని హక్కుగా పొందడం కోసం ఈ చట్టం మనకు ఒక అవకాశం కల్పిస్తుంది మీకు భూమి సమస్య ఉందా మీరు పేదవాళ్ళ మీరు ఎస్సీకి చెందిన వాళ్ళ ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళ లేదా మహిళల ఈ వర్గాల దే పరిధిలో మీరు ఉన్నా సరే మీకు సమస్య ఉంటే ఈ చట్టం పరిధిలో ఉచితంగా న్యాయ సలహా పొందొచ్చు ఒకవేళ ఆ కేసు కోర్టుకు వెళ్లాల్సి వస్తే అది రెవెన్యూ కోర్టుకు వెళ్ళాల్సి వచ్చినా సివిల్ కోర్టుకు వెళ్ళాల్సి వచ్చినా మరొక చోటకు వెళ్లాల్సి వచ్చినా సరే మీరు వీరి నుంచి ఉచితంగా న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉంది ఏం చేయాలి దీనికి ఈ ఉచితంగా న్యాయ సేవలు పొందాలంటే ఉచితంగా మీకు న్యాయ సేవలు కావాలి అంటే ఎక్కడెక్కడైతే సివిల్ కోర్టు కానీ ఒక క్రిమినల్ కోర్టు కానీ అంటే మున్సిఫ్ మ్యాజిస్ట్రేట్ కోర్టు కానీ జేసీజీ కోర్టు కానీ ఉన్నాయో ప్రతి కోర్టు ఉన్న చోట కూడా న్యాయ సేవల సంస్థ వారి కార్యాలయం ఉంటుంది జిల్లా లెవెల్లో అయితే ప్రతి జిల్లా కోర్టు పరిధిలో జిల్లా న్యాయ సేవల సంస్థ ఉంటుంది ఒక సబ్జడ్జి క్యాడర్లో ఉన్న అధికారి అక్కడ మెంబర్ సెక్రటరీగా ఉంటారు వారి దగ్గరికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోవచ్చు నాకు ఫలానా సమస్య ఉంది సాయం చేయని దరఖాస్తు పెడితే వాళ్ళు పరిష్కారానికి మీకు సలహాలు సూచనలు ఇస్తారు సహాయం చేస్తారు అంతేకాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఆరు సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పారాలీగల్ ప్రోగ్రామ్ అనే ఒక ఒక బ్రహ్మాండమైన వ్యవస్థ నడిచిండే ప్రతి మండల కేంద్రంలో ఒక పారాలీగలు ప్రతి జిల్లా కేంద్రంలో ఒక భూమి కేంద్రము రాష్ట్రంలో హైకోర్టు కేసు వెళ్ళడానికి ఒక ప్రత్యేకమైన భూమి సెల్ను ఏర్పాటు చేసి పేద ప్రజలకి ఉచితంగా న్యాయ సలహాలు సేవలు అందించే ప్రయత్నం గ్రామీణాభివృద్ధి శాఖనే చేసింది ఆ గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూమి పనిచేయటం లేదు కానీ డిఆర్డీఏలో ఉంటారో మీరు వారి దగ్గర కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఇది మీ మీయంత్ర మీరు చేసుకోలేకపోతే సహాయం పొందడానికి ఉన్న వ్యవస్థ ఇక హైకోర్టు లెవెల్కి కేసులు రావాలన్నట్లయితే రాష్ట్ర స్థాయిలోనే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి విజయవాడలో ఉంది తెలంగాణకి హైదరాబాద్లో ఆఫీస్ ఉంది అక్కడికి వెళ్ళొచ్చు కొన్ని రకాల కేసులకు సంబంధించి భూమికి సంబంధించి పోలీసుల పాత్ర ఉంటుంది ఇండియన్ పీనల్ కోడ్లో నిర్దేశించిన కొన్ని సెక్షన్లు కావచ్చు లేకపోతే భూమి చట్టాల్లో ఉన్న కొన్ని సెక్షన్ల మేరకు పోలీసు వాళ్ళు ఇంటర్వ్యూని కావచ్చు పోలీస్ వాళ్ళ పాత్ర గురించి అంటే ఏ భూమి తగాదల్లో వాళ్ళ ఇన్వాల్వ్ కావచ్చు దేంట్లో కాకూడదు అనే సంబంధించి హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ వాళ్ళు ఆ తర్వాత వరంగల్ ఖమ్మం పోలీస్ కమిషనరేట్ పరిధిలో కూడా కొన్ని గైడ్లైన్స్ పొందుపరిచారు ఇప్పుడు ఈ గైడ్ లైన్సు వెబ్సైట్లలో కూడా ఉంటాయి ఎస్ఓపీస్ అని తయారు చేశారు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అని పోలీసు వాళ్ళు భూమికి సంబంధించి ఏ తగాదాలలో జోక్యం చేసుకోవచ్చు ఎలాంటి తగాదాలలో జోక్యం చేసుకోకూడదు అనే నియమాలు ఉన్నాయి దానికి ఒక్క మాటలో చెప్పుకోవాల్సి వస్తే కనుక సివిల్ వివాదం అవుతుంది కాబట్టి అసలు పోలీసులు భూమి కేసులలో తలదూర్చకూడదు ఇన్వాల్వ్మెంట్ చేయడానికి అవకాశం లేదు కానీ ఎవరైతే చట్టబద్ధంగా హక్కుదారులు ఉన్నారో వారి యొక్క పొజిషన్ కాపాడడానికి పోలీసులు ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఒకటి రెండు ఈ ఐపీసీ పరిధిలో కానీ భూమి చట్టాలలో ఉన్న క్రిమినల్ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పరిధిలో వచ్చే అంశాలైతే ఆ మేరకు పోలీసులు ఇన్వాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది ఇక గిరిజన ప్రాంతాలలో అయితే ఎల్టీఆర్ కేసులు వచ్చినప్పుడు పోలీసులు గిరిజనుల తరపుననే ఉండాలి అంటే నాన్ ట్రైబల్ తరపున పోలీస్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అని డీజీపీ దారి చేసిన సర్కులర్ ఉన్నాయి సో పోలీస్ పాత్ర గురించి కొంచెం అర్థం చేసుకోవాలంటే కొద్దిగా చదువుకున్న వాళ్ళు అయినట్లయితే పోలీస్ వెబ్సైట్లో చూడండి డీజీపీ గారు జారీ చేసిన ఉత్తర్వులు ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి వాటిని చూసినట్లయితే ఇంకొంచెం లోతుగా అర్థమవుతుంది ఇది మొత్తంగా భూ సమస్యల పరిష్కార వ్యవస్థలు వాటి పరిధులు మనం వెళ్లాల్సిన విధానాలు థ్యాంక్ యూ సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా హెచ్ఎం టీవీ అగ్రి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇది వాటి నేల తల్లి